In the battlefield of life, the eternal voice of wisdom guides us all.
మీరు వినబోయేది Sanatana Dharmam అనే మహత్తర గ్రంథంలోని భావాలు. ఈ పుస్తకం పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో కాలేజ్ విద్యార్థుల కోసం భారతీయ తత్వశాస్త్రాన్ని సరళంగా వివరించేందుకు రూపొందించబడింది. ఈ గ్రంథాన్ని సెంట్రల్ హిందూ కాలేజ్, బెనారస్ విద్యా అవసరాల కోసం ప్రచురించింది. Eternal Wisdom ఛానల్ ద్వారా ఈ గ్రంథాన్ని డిజిటల్ రూపంలో ఈ తరం వారికి చేరవేయటం మా ఉద్దేశ్యం. ఈ వీడియోలో మనం వివరిస్తున్నది భాగం ఒకటి. ఈ భాగంలోని మొదటి అధ్యాయం పేరు the one existence. మన చుట్టూ ప్రపంచాన్ని చూస్తే అన్నీ వేర్వేరు వేర్వేరుగా కనిపిస్తాయి. మనుషులు వేరు, జంతువులు వేరు, చెట్లు, నదులు, పర్వతాలు వేరు. అందుకే మనకు సహజంగా ఒక భావన వస్తుంది, ఈ ప్రపంచమంతా అనేక సత్తాలతో నిండిపోయి ఉంది అని. కానీ Sanatana Dharmam ఇక్కడే ఒక లోతైన ప్రశ్న అడుగుతుంది. నిజంగా ఇవన్నీ వేర్వేరు సత్తాలేనా? లేదా వీటన్నిటికీ వెనుక ఒకే మూలసత్తా ఉందా? ఈ అధ్యాయం ఇచ్చే సమాధానం స్పష్టం. ఈ సమస్త జగత్తులో ఉన్నది ఒక్కటే, అదే ఉనికి, అదే అస్తిత్వం, అదే బ్రహ్మం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. సముద్రంలో తరంగాలు వస్తాయి. కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి, కొన్ని వేగంగా, కొన్ని నెమ్మదిగా. ప్రతి తరంగం వేర్వేరుగా కనిపిస్తుంది. కానీ ఒక ప్రశ్న, ఆ తరంగాలన్నీ దేనితో తయారయ్యాయి? నీటితో. తరంగం పుడుతుంది, తరంగం పోతుంది, కానీ నీరు పోదు. అలాగే మనిషి పుడతాడు, మనిషి చస్తాడు, కానీ అతని వెనుక ఉన్న సత్తా నశించదు. రూపాలు మారతాయి, పేర్లు మారతాయి, కానీ ఉన్నత సత్తా మాత్రం మారదు. మనకు పుట్టడం అంటే ఎవరొచ్చారు అనిపిస్తుంది, చావడమంటే ఎవరొచ్చారు పోయారు అనిపిస్తుంది. కానీ ఈ అధ్యాయం చెబుతుంది, పుట్టడమంటే ఒక రూపం కనిపించటం, చావడమంటే ఆ రూపం కనిపించకుండా పోవటం. బల్బు వెలిగితే వెలుగు కనిపిస్తుంది, బల్బు ఆపితే వెలుగు కనిపించదు. కానీ విద్యుత్ పోయిందా? లేదు. అలాగే శరీరం కనిపించకపోయినా అస్తిత్వం కొనసాగుతూనే ఉంటుంది.
సృష్టి అంటే ఏమిటి? సృష్టి అంటే ఏమీ లేని చోట నుంచి ఏదో తయారవడం కాదు. విత్తనం నుంచే చెట్టు వస్తుంది, పాలు నుంచే పెరుగు వస్తుంది, సాలీడు తన నుంచే జాలం నేస్తుంది. అలాగే ఈ జగత్తు కూడా బ్రహ్మం నుంచే వెలిసింది. అందుకే Sanatana Dharma చెబుతుంది, సృష్టి అంటే తయారీ కాదు, సృష్టి అంటే వ్యక్తీకరణ. ఇక్కడ ఒక చిన్న విషయం. ఇలాంటి లోతైన భావాలను సులభంగా, స్పష్టంగా వివరిస్తున్న ఈ సిరీస్ మీకు ఉపయోగపడితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి జ్ఞానానికి ఇటర్నల్ విజ్డమ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అధ్యాయాలను క్రమంగా తీసుకొస్తాం. అన్నీ ఒకటే అయితే మనకు ఎందుకు వేర్వేరుగా అనిపిస్తుంది? దానికి కారణం మన అజ్ఞానం. మనిషి తనను శరీరంగా భావిస్తాడు, పేరుతో గుర్తిస్తాడు, కుటుంబం, కులం, దేశంతో బంధించుకుంటాడు. ఈ గుర్తింపుల వల్లే నేను వేరు, నువ్వు వేరు అనే భావన పుడుతుంది. ఈ భావన నుంచే భయం, ద్వేషం, బాధ మొదలవుతాయి. ఒక సాధకుడు చాలా సంవత్సరాలు దేవుణ్ణి బయట వెతుకుతాడు. ఒకరోజు నిస్ నిశ్శబ్దంగా కూర్చుని నేను ఎవరు అని తననే తాను ప్రశ్నించుకుంటాడు. అప్పుడు అతనికి అర్థమవుతుంది, నేను శరీరం కాదు, నేను పేరు కాదు, నేను ఆ ఒకే సత్తాలో భాగం. అక్కడితో వెతుకులాట ఆగిపోతుంది, శాంతి మొదలవుతుంది. ఇదే Sanatana Dharma భాగం ఒకటి, అధ్యాయం ఒకటి చెప్పే సారాంశం. రూపాలు అనేకం, కాని సత్తా ఒక్కటే. మార్పు ఎప్పుడూ రూపాలకు మాత్రమే, అస్తిత్వం ఎప్పటికీ ఒకటే. రాబోయే రోజుల్లో ఈ గ్రంథంలోని తదుపరి అధ్యాయాలను క్రమంగా వివరిస్తాం. Stay tuned. Video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి జ్ఞానానికి ఇటర్నల్ విజ్డమ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Share this wisdom. Subscribe for the journey of the Gita.